Hello guys, all of you good morning. Friends అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఏంజల్ గైడెన్స్, ఈరోజు టుడేస్ గైడెన్స్ వీడియోస్ 2 డేస్ నుంచో మేబీ పెట్టట్లేదు కదా నేను, ఫెస్టివల్ కదా, కొంచెం బిజీగా ఉన్నా. రైట్, పండగ ఎలా చేసుకున్నారు అందరూ? రైట్, ప్లీజ్ మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? Wow, very good. ఎందుకు? Why is this nine of swords? Oh <laughs> sorry. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అంటే, మీరు ఎక్కడికో జర్నీ చేయబోతా ఉన్నారు, లేదా జర్నీ చేసి రిటర్న్ రాబోతా ఉన్నారు. లాంగ్ ట్రిప్స్కి ఏదో వెళ్ళున్నారు. ఈ సినారియో జర్నీ అయితే కంపల్సరీ కనపడుతుంది ఈరోజు. ఫ్యామిలీతో అందరినీ కలిసి చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతారు ఈరోజు. కానీ మీ చుట్టూ ఎంతమంది ఉన్నా ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అంతా హ్యాపీగా ఉంటుంది, ఏ లోటు లేదు అని చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ మీ పర్సన్ పక్కన లేరు అని గుర్తొచ్చినప్పుడు, మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, మీ ఇద్దరి మధ్య no contact separation situation compulsory ఇక్కడ ఉంది అనేది కనపడుతుంది. సో మీ పర్సన్ మూవ్ ఆన్ అయిపోయినారు. అది ఆ పర్సన్ని మీరు మర్చిపోలేక ఈరోజు గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని ఎంత మర్చిపోదాం అనుకున్నా రిపీటెడ్లీ గుర్తొచ్చి చాలా అబ్సెషన్గా చాలా డిప్రెషన్కి వెళ్తారు, స్ట్రెస్ తీసుకుంటారు. బయటకేమో హ్యాపీ ఫ్యామిలీనే ఉంటుంది, ఫ్యామిలీతో హ్యాపీగా ఉండడానికే ట్రై చేస్తారు, అందరూ హ్యాపీగా ఉంటారు. బట్ మీరు మాత్రం మెంటల్లీ చాలా నెగిటివ్ ఎనర్జీలో ఉంటారు. ఎందుకంటే మీ పర్సన్ని వదిలి ఉండలేక, మర్చిపోలేక చాలా హార్ట్ బ్రేక్కి గురవుతుంటారు అనేది కనపడుతుంది, స్ట్రెస్ తీసుకుంటారు అనేది కనపడుతుంది. అండ్ మీ పర్సన్ని మేనిఫెస్ట్ కూడా చేస్తుంటారు ఈరోజు. అంటే మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి, హ్యాపీ రిలేషన్ మీ ఇద్దరి మధ్య, తనుంటే మీకు హ్యాపీ అన్న ఫీలింగ్ కలుగుతుందన్నమాట. ఈ పర్సన్ ఎక్కువగా మనీ మైండెడ్ అయి ఉండొచ్చు. మనీ ఇష్యూస్ మీ ఇద్దరి మధ్య, మీ ఫ్యామిలీస్ మధ్య కూడా జరుగుండొచ్చు ఈ పర్సన్ వల్ల.
ఇంకోటి ఏంటి అంటే, ఈరోజు మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేసుకుంటారో, అంటే ఇక్కడ నెగెటివ్‌గా ఉంది కాబట్టి నెగెటివ్ మేనిఫెస్ట్ చేయొద్దు. మీ సిట్యుయేషన్ ఎంత నెగెటివ్ ఉన్నా బాధ ఉంటది, లేదని చెప్పను. కానీ మీరు ఆ సిట్యుయేషన్‌లో పాజిటివ్‌గా మేనిఫెస్ట్ చేసుకోండి. మేమిద్దరం కలిసే ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా ఇదే పండక్కి మేము ఇద్దరం కలిసి ఫ్యామిలీతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము అని అట్లా ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఆటోమేటిక్‌గా అది మీ లైఫ్‌లోకి మేనిఫెస్ట్ అవుతుంది. ఓకేనా? అంతే తప్ప నెగెటివ్ అయిపోయింది, ఇంతటితో ఇదైపోయింది, అదైపోయింది అని చెప్పి నెగెటివ్‌గా మేనిఫెస్ట్ మాత్రం చేసుకోవద్దు. రైట్. మీకు ఏంజల్ గైడెన్స్ కూడా చూస్తాను. దీనికంటే ముందు మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఈరోజు? ఎందుకంటే మీ మైండ్ సెట్ సరిగా లేదు. మీ సరౌండింగ్స్ అంతా హ్యాపీ మోడ్‌లో ఉన్నారు. బట్ మీ మైండ్ సెట్ మీరు మాత్రం ఇంటర్నల్‌గా హ్యాపీగా లేరు. ఫేస్‌కి మాస్క్ వేసుకొని నవ్వుతున్నారేమో కానీ బట్ హ్యాపీగా అయితే లేరు మానసికంగా అనేది కనపడుతుంది. ఇంకా ఏంటి ఏంజల్స్? మీ పర్సన్ చాలా ఈగోయిస్ట్ అనేది కనపడుతుంది. Third party situation, yes. Third party situation means me mother in law అంటే అత్తగారు, లేకపోతే మీ హస్బెండ్ తరపున ఫ్యామిలీ వాళ్ళ ఇష్యూస్, వాళ్ళ వల్ల చీటింగ్ జరగడము, మీతో మంచిగా ఉంటూనే వాళ్ళు ఇంత దూరం తీసుకొచ్చారు మీ రిలేషన్ అనేది ఒకటి కనపడుతుంటే, ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ సమ్ అదర్ యాక్టివిటీ వల్ల ఆ చీటింగ్ ఎనర్జీస్, అబద్ధాలు చెప్పడము, వీటి వల్ల మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయింది అనేది కనపడుతుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చాలా ఈగోయిస్ట్ మీ పర్సన్, చాలా ఈగోయిస్ట్ అనేది కనపడతా ఉంది. ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. ఈరోజే ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే మోస్ట్లీ ఇక్కడ మీ mother in law, father in law అంటే మామగారు, అత్తగారు అనే ఒక ఇది కనపడుతుంది. లేదు సమ్ ఎక్కువ సినారియోస్ నాకు ఇదే కనపడుతుంది. లేదా మీ హస్బెండ్ ఫ్యామిలీలో అదర్ ఫ్యామిలీ పర్సన్స్ వాళ్ళు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ అనేది కనపడుతుంది. మీ ఇద్దరి మధ్య అలా చూసుకున్నా కూడా మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కూడా వాళ్ళ negative energies, నెగెటివ్ అబద్ధాలు, రూమర్స్, వీటి వల్ల మీ ఇద్దరి మధ్య సపరేషన్ సిచ్యువేషను, బ్రేకప్ వచ్చింది అనేది కనపడతా ఉంది. బట్ నెగటివిటీ, చెప్పుడు మాటలు బాగా వినబట్టి జడ్జ్‌మెంట్. ఇక్కడ మేబీ మనీ ఇష్యూస్ ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే ఇది సెకండ్ టైం వచ్చింది ఇప్పటికి కార్డ్స్. రైట్. మీ ఇద్దరి మధ్య ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి కంపల్సరీ అనే ఒక అటా ఇటా అనే డెసిషన్ తీసుకునే సిట్యుయేషన్‌కొచ్చేసిందనమాట. రాబోతా ఉంది. మేబీ మీ ఇద్దరి మధ్య ఎవరో గాసిపింగ్ చేస్తున్నారు. రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. అబద్ధాలు, చెప్పుడు మాటలు బాగా ఎక్కిస్తున్నారు మీ ఇద్దరి మధ్య గ్యాప్ పెంచడానికి. ఆ విషయంలో జాగ్రత్త పడండి. యూనివర్స్‌ని, divine ని ప్రే చేసుకోండి. హెల్త్ ఖరాబ్ చేసుకోవద్దు. ఓకేనా? This is warning sign for you. ఎవరో మీ ఇద్దరి మధ్య అగాధాన్ని పెద్ద చేయబోతా ఉన్నారు. సత్యం. అది divine కి ప్రే చేసుకోండి. ఓకేనా? ఈ ఎనర్జీస్ మీ హస్బెండ్ ఎఫెక్ట్, మీ హస్బెండ్ మీద లేదా మీ లవ్డ్ వన్స్ మీద ఎఫెక్ట్ పడకుండా divine కి ఎక్కువ ప్రే చేసుకోండి అనేది కనపడుతుంది. డ్యామ్ షూర్‌గా మీ ఇద్దరి మధ్య సమ్ చీటింగ్ ఎవరో కావాలని చేస్తున్నారు అనేది కనపడతా ఉంది. ఆ విషయంలో జాగ్రత్త పడండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి? మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి? యెస్. ఇప్పటిదాకా నేనేం చెప్పానో అదంతా యెస్. మీ ఇద్దరి మధ్య దూరం పెంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ విషయంలో కొంచెం అవేర్‌గా ఉండండి. హెల్త్ ఖరాబ్ చేసుకోవద్దు. ఎక్కువ డివోషనల్‌గా ఉండండి. ఇది వార్నింగ్ సైన్ అనేది గుర్తుపెట్టుకోండి. మీరేమన్నా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా? లేకపోతే ఇది ఇంకా అతకదు, let go చేసేయాలా? వదిలేయాలా? ఇట్లాంటి నాకొద్దు. ఎందుకంటే నెగటివిటీ నాకొద్దు అనే ఒక సిట్యుయేషన్ కనపడుతుంది. అట్లాంటి డెసిషన్స్ మాత్రం తీసుకోవద్దు. కొంచెం ఓపిక పట్టండి. Not the right time. అదే చెప్పాను. ఓపిక పట్టండి. ఇది రైట్ టైం కాదు. కొంచెం అసలు ఏం జరుగుతుంది మీ లైఫ్‌లో? ఎవరు? ఏంటి? అనేది నేను ఆల్రెడీ చెప్పాను. లేదు నేను ఆవేశంగానే స్టెప్ తీసుకుంటాను. ఇప్పుడు నాకేమనిపిస్తే అదే చేస్తాను అనుకుంటే ఇక్కడ ఏం కనపడుతుంది? It's up to you. మీ ఇష్టం తర్వాత. ఓకేనా? ఇన్ the near future మీ ఇద్దరి మధ్య let go issues కనపడుతున్నాయి. సో, జాగ్రత్తగానైతే ఉండండి. సిట్యుయేషన్ కొంచెం క్రిటికల్‌గానే కనపడతా ఉంది. మీరు ఆవేశపడిపోయి, వాళ్ళు ఆవేశపడిపోయి, మధ్యలో ఉన్నవాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏదైతే కావాలి మీ ఇద్దరి మధ్య జరగాలని కోరుకుంటున్నారో మీ ఆవేశాల వల్ల, ఈగోల వల్ల మీ ఇద్దరు నష్టపోయి వాళ్ళకి మధ్యలో వాళ్ళకి బెనిఫిట్స్ చేకూర్చే క్రమం కనపడతా ఉంది. అందువల్ల ఇక్కడ ఆ పర్సన్ ఎలాగూ ఈగో యాటిట్యూడ్‌లో ఉన్నారు. మీరు కూడా అలానే ఈగో యాటిట్యూడ్ చూపిస్తే ఏమవుతుంది? రిలేషను డివైడ్ అవుతుంది. సో, దాని మూలాన తెగేదాకా ఏది లాక్కోవద్దు. ఎవరో ఒకరైనా కాంప్రమైజ్ అయ్యి కొంతకాలం వెయిట్ చేయండి. ఆవేశపడొద్దు. సరేనా? నేను మీకే చెప్పగలను కాబట్టి మీకే చెప్తున్నాను. కొంచెం తగ్గుండండి. తప్పు మీది లేకపోయినా ఈ సిట్యుయేషన్ కరెక్ట్ కాదు. టైం కరెక్ట్ కాదు కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. అదర్‌వైజ్ మీ తప్పు ఉంటే మనం తల వంచుతున్నామంటే మన తప్పు ఉండి తలంచడం కాదక్కడ. రిలేషన్‌ని నిలబెట్టుకోవడానికి తలంచుతున్నాం. ఓకేనా? అది అవతల వాళ్ళ వినే ఇంగిత జ్ఞానంలో లేరిప్పుడు. అలాంటి ఎనర్జీస్‌లో లేరు. కాబట్టి మీరైనా తగ్గండి. ఓకేనా? జాగ్రత్తగా ఉండండి ఈరోజు. ఓకేనా? Right. Bye. God bless you.